2024 నా shiridiyatra day 1 vlog అనమాట. సో ఎప్పుడు స్టార్ట్ అయ్యాము, ఎలా స్టార్ట్ అయ్యాము అనేది ఈ వీడియోలో day 1 ఏం జరిగింది అనేది మొత్తం నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. సో మేమైతే కనుమ రోజు స్టార్ట్ అయ్యామన్నమాట విజయవాడలో. 2024 కనుమ రోజు పండగ రోజే స్టార్ట్ అయ్యామండి. సో పెద్దలకి పెట్టుకోవాలి కదా, సో పెట్టుకోవడం అప్పు కార్యక్రమం అంతా పూర్తయిపోయిన తర్వాత ఎగ్జాక్ట్లీ 10:15కి ట్రైన్ అనమాట. సో టైం అంటే టైమే, వెంటనే స్టార్ట్ అయిపోతుంది. అండ్ బుకింగ్స్ కూడా మేము 3 months 2 months ముందు బుక్ చేసుకోవాలని నాకు తెలీదు. సో అప్పటికప్పుడు ఒక 1 month back అనుకుంటా బుక్ చేసుకున్నాము. 1 month back 20 days back అనుకుంటా, అంటే హాలిడేస్ కన్ఫామ్ అయ్యాక చేసుకుందాంలే అని ఆగిపోయాం. సో thank God లక్కీగా కన్ఫామ్ అయిపోయాయి, RAC వచ్చాయన్నమాట. సో ఆ టైం కల్లా కన్ఫామ్ అయిపోయిందండి. చాలా happy first of all. So మీరు మాత్రం అలాంటి రిస్క్ పెట్టుకోవద్దు. 2 months or 3 months before అయితేనే మీరు బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అప్పటికప్పుడు అంటే అస్సలు అవ్వదండి. అండ్ ఈవెన్ దర్శనాలకి కానీ హారతులకు కానీ అన్నిటికీ మేము ముందే బుక్ చేసేసుకున్నాం. ఈవెన్ అక్కడ రూమ్స్ కానీ అక్కడ సత్రం కానీ అన్నీ బుక్ చేసేసుకొని బయలుదేరామన్నమాట. సో ఫైనల్లీ మార్నింగ్ 10కి ఎక్కితే నెక్స్ట్ డే మార్నింగ్ 9కి అయితే రీచ్ అయిపోయాము. సో విజయవాడ టు షిరిడి అండి, నాగర్సోల్ కూడా కాదు, షిరిడీకే తీసుకున్నాం అనమాట. సో థర్డ్ ఏసీకి అయితే వచ్చాము. థర్డ్ ఏసీ అంటే తెలిసిందే కదండి, 1500 ఈచ్ టికెట్ పడుతుంది. ఎందుకంటే వన్ డే జర్నీ పిల్లలతో కష్టం కాబట్టి స్లీపర్ అంత బాగోదని చెప్పేసి థర్డ్ ఏసీకి చేసుకున్నాము. సో ఫైనల్లీ వచ్చేసాము, రూమ్ అయితే తీసేసుకున్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే రూమ్స్ ముందే బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు తొందరగా రూమ్ అలాట్ చేయడం జరిగిందండి, లేకపోతే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. సో రూమ్స్ ఎలా ఉంటాయి ఏంటనేది కూడా మీకు లాస్ట్ వ్లాగ్లో డే 4లో చూపిస్తాను. అండ్ ఫైనల్గా రూమ్కి వచ్చేసి మొత్తం రెడీ అయ్యి స్నానాలు చేసి బయటకు వచ్చి ఇలాగా దర్శనానికి వెళ్ళే టైంకి ఆల్మోస్ట్ 12 o'clock అయిపోయిందనమాట. సరే 12 అయింది కదా, భోంచేసేసి దర్శనానికి వెళ్దాం. సో దర్శనానికి మేము బుక్ చేసుకున్నామండి, 2 o'clockకి టైంకి బుక్ చేసుకున్నాము. సో ఆ టికెట్స్ అన్నీ కూడా ప్రింట్అవుట్ తీసుకుని పెట్టుకున్నాం అనమాట. సరే ఇంకా ఇక్కడ ఏంటంటే ఇక్కడ మేము దిగిన నేమ్ సత్రంది ఏంటంటే సాయిబాబా ఆశ్రమం భక్త నివాస్ అనమాట. సో అక్కడే ఇది చాలా పెద్దదండి, చాలా బ్లాక్స్ కూడా ఉంటాయి. అండ్ ఇందులో ఫుడ్ బ్రేక్ఫాస్ట్ మొత్తం వీళ్ళే పెడతారు. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఇక్కడ ఫుడ్ అనమాట. So morning 9 to evening night 9 వరకు పెడతారనమాట. 9 to 9, 9:30 to 9 అండి. సారీ మార్నింగ్ 11 నుంచి నైట్ 9:30 వరకు 9 వరకు పెడతారు. సో చూసారు కదా ఇంతమంది ఉంటారు. సో మంచి ఫుడ్ బాగుంటుంది, చాలా హెల్తీగా కూడా పెడతారనమాట. కొంచెం రైస్, పప్పు, ఒక శనగల కర్రీ ఏదన్నా ఒక శనగలో ఇలా ఏదో ఒకటి ఉంటుంది కదా, వేసి పెడతారు. అండ్ రైస్, ఒక పప్పు దాల్ అండ్ 2 చపాతీ పక్కా పెడతారు. సో బాగుంటుంది, మంచి ప్రోటీన్ ఫుడ్ అది. ఇంకా అది తినేసి బస్సు వచ్చేసింది అనమాట. సో బస్సు కూడా ఫ్రీయేనండి, గుడి వరకు తీసుకెళ్తారు వీళ్ళే, ఇది కూడా ట్రస్ట్ వాళ్ళదే. ఇంకా బస్సు ఎక్కేసి కూర్చున్నాం అనమాట హ్యాపీగా. మా బాబు అయితే ఫుల్ ఎంజాయ్, ఎందుకంటే తను వాడు పుట్టిన తర్వాత ట్రైన్ జర్నీ చేస్తూ ఇక్కడికి రావడం అనేది ఫస్ట్ టైం లైఫ్లో, వాడికి మాకు బాగా గుర్తుండిపోతుంది. ఇంక ఇదంతా షిరిడి అండి, అసలు నాకు ఎంత నచ్చిందంటే అంత నచ్చింది. ఇంక ఇక్కడ బస్ స్టాండ్, ఇక్కడి నుంచి మనం ముందుకు వచ్చేస్తే బాబా గుడి నియర్లోనే అన్నీ ఉంటాయండి. సో చాలా హోటల్స్ ఉంటాయి, చాలా ఆశ్రమాలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే మళ్ళీ అన్నీ మనం ముందే బుక్ చేసుకోవడం బెటర్ అనమాట. ఈ సత్రంలో దిగడం వల్ల మాకు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అండ్ ఇలా దర్శనానికి తీసుకెళ్ళడానికి బస్సు ఇంకా అవన్నీ ఫ్రీ అండి. సో కాఫీ టీ మాత్రం మనం అక్కడ కొనుక్కోవాలి, అక్కడ కూడా క్యాంటీన్ ఉంటుంది. సో రాను రాను వీడియోస్లో మీకు చూపిస్తాను. ఇప్పుడంటే మాకు దర్శనానికి టైం అయిపోతుందని చెప్పేసి ఇక మెయిన్ బస్ ఎక్కేసామన్నమాట. అందుకే మీకు కొన్ని కొన్ని క్లిప్స్ కూడా మిస్ అవుతూ ఉంటాయి, అవన్నీ వేరే వేరే వ్లాగ్లో పెడదాంలని అట్టి పెట్టాను. అండ్ షిరిడీలో ఫేమస్ ఈ స్టాట్యూ అండి, చాలా న్యాచురల్గా చాలా బాగుంటుంది. నిజంగా బాబా గారే ఉండి ఆ వాటర్ పోస్తున్నట్టు ఉంటుందన్నమాట. ఇంక ఇదంతా ఫ్రీ దర్శనాలు అనమాట. ఇంక వీళ్ళందరూ నడుచుకుంటూ వెళ్ళాలి. ఫైనల్లీ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఎప్పటి నుంచో కల అనమాట, ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో వెళ్ళామండి, 2016 అనుకుంటా. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాల్సి వచ్చింది. చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. నిజంగా షిరిడి రావాలంటే ఎన్నో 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 జన్మల పుణ్యం చేసుకోవాలి, అది మాత్రం నాకు పక్కా అర్థమైపోయింది. ఏదో తెలియని ఒక హ్యాపీనెస్, ఒక వైబ్రేషన్. అసలు ఇంకా దర్శనానికైతే వెళ్ళొచ్చేసిన తర్వాత కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసాయి అనమాట. ఆయన అలా చూస్తుంటే అసలు ఏదో తెలియని ఒక బాధ అండి, అంత హ్యాపీ ఉంటుంది. అది నిజంగా చెప్తున్నానుగా, ఎవరి భక్తులు వాళ్ళకే తెలియాలి. సో నేనైతే ఈ డైరీ గుర్తుగా తెచ్చుకున్నాను. లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే బాబా విగ్రహం తెచ్చుకున్నాను, ఈసారి ఏకంగా డైరీ తెచ్చుకున్నాను. 150 రూపీస్ ఏమో అక్కడ చెప్తున్నారు. చాలా ఉంటాయి బాబాకు సంబంధించిన క్యాలెండర్స్ అని, డైరీస్ అని, అవి ఇవి చాలా ఉన్నాయన్నమాట. నేనైతే డైరీ తెచ్చుకున్నాను, ఇది చాలా జాగ్రత్తగా పెట్టుకుంటానన్నమాట. ఇంకా షాపింగ్ వెళ్దామని చెప్పి దర్శనం అయిపోయాక, సో దర్శనానికి ఫోన్స్ ఇవన్నీ ఏమీ not allowed అనమాట. ఫోన్స్ అక్కడ పెట్టేసుకొని వెళ్ళాము. ఇంక ఇక్కడ అంటే షాపింగ్, ఇక్కడ ఏంటంటే ఒక ఫోటోగ్రాఫర్ ఫొటోస్ తీస్తాను రమ్మని చెప్పారు, ఇంకా అందుకని వెళ్ళాము. ఇంకా అక్కడ బొట్టు పెడతారు కదండి, సో వాళ్ళతో బొట్టు పెట్టించేసుకున్నా. దర్శనానికి వెళ్ళే ముందు పెట్టుకోవాల్సిందే, అయ్యాక పెట్టించుకున్నాను. ఇంకా ఇదంతా షాపింగ్ జోన్ అనమాట. మనకి గుడి నుంచి బయటకి రాగానే లెఫ్ట్లోనే ఒక పెద్ద స్ట్రీట్ లాగా ఉంటుందండి, అసలు కనిపించేస్తుంది. అక్కడ మీకు మన బ్యాగ్స్ పెట్టుకోవడానికి క్లాక్ రూమ్ ఉంటుంది, ఫోన్స్, చెప్పులు అన్నీ ఇంకా అక్కడే ఉంటాయన్నమాట. దాని కంటిన్యూషనే ఈ షాపింగ్ జోన్ అంతా ఉంటుంది. బాబా విగ్రహాలు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అండి, ఇక ప్రసాదాలని అవని ఇవని ఇక చాలా ఉంటాయన్నమాట. సో చిన్నపిల్లలకు సంబంధించిన, ఇక మా పాప ఎక్కడ ఆగదు కదా, స్లేటో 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 అంటుంది. ఇంకా మా ఫాదర్ అది కొనిపెట్టారు. ఇంకా నేను కూడా అన్నీ చూస్తున్నాను. నేను కూడా చాలా షాపింగ్ చేశానండి. యాక్చువల్లీ నా సైజు చెప్పులే దొరకవు, బట్ ఇక్కడ దొరికాయి. సో ఒకేసారి ఒక 3 జతలు తీసేసుకున్నాను లక్కీగా, చాలా మంచి ప్రైస్కి వచ్చాయి. అవి కూడా నాకు బాగా నచ్చాయి అన్నమాట. అదంతా షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇంకా రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చేసాక ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయ్యి కాసేపు పడుకొని లేచి ఇంకా మళ్ళీ బయటకు వద్దామని వస్తున్నాము. మేముండే ఆశ్రమం అయితే ఇలా ఉంటుందన్నమాట. మొత్తం 2 ఫ్లోర్స్ are 3 floors ఉంటుంది. బాగుంటుందండి రూమ్ అయితే చాలా బాగుంటుంది. అది కూడా చూపిస్తాను తర్వాత నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను కంటిన్యూషన్. ఇంకా ఈవినింగ్ కాసేపు బయటకు వద్దాంలే, బాగా అలసిపోయాం కదా, బాగా కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. మాకు ఆన్లైన్లో బుక్ చేసుకోబట్టి దర్శనం వితిన్ 1 అవర్ లోపే అయిపోయింది. ఇంకా హ్యాపీగా వచ్చి తినేసి మళ్ళీ పడుకొని ఇంకా ఇప్పుడు లేచి బయటకు వచ్చాం అనమాట. ఎందుకంటే నెక్స్ట్ 2 డేస్కి టూర్స్ అండ్ ట్రావెల్స్ మాట్లాడుకోవాలి కదా, సో అందుకని ఇంకా బయటకు వచ్చేసాం అనమాట. ఇది బయట వ్యూ అయితే ఇలా ఉంటుందండి. సో చాలామంది పడుకొని ఉన్నారు, కొంతమంది ఏమో ఆడుకుంటున్నారు బయట. ఇంకా మేము ఇలా బయటకు వచ్చాక చూసారా ఇక్కడ ఎంత పెద్దగా ఉంటుందంటే చాలా స్పేషియస్ అండి. సో నడుస్తూ తీయడం వల్ల కొంచెం బ్లర్ బ్లర్గా అనిపిస్తుంది. సో ఇక్కడంతా పార్కింగ్ అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే చాలామంది కొంతమంది ఏంటంటే లంచ్కి వెళ్తూ ఉంటారు, కొంతమంది వెళ్ళి ఫుడ్ తినే. ఇక్కడ ఏంటంటే కంటిన్యూగా ఫుడ్ పెడతారండి, లంచ్ డిన్నర్. చెప్పాను కదా మార్నింగ్ 11కి స్టార్ట్ చేస్తే నైట్ 9కి అవుతుంది అని చెప్పి. సో ఆ లెఫ్ట్లోనే మనకి కాఫీలు, టీలు, మిల్క్ అన్నీ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి కొన్ని బాబా విగ్రహాలు, ప్రసాదాలు అన్నీ, ఫొటోస్ అన్నీ అమ్ముతారనమాట. అండ్ ఇక్కడ కూడా అంతేనండి. అండ్ ఇది టిఫిన్ సెక్షన్ అనమాట. ఇది నెక్స్ట్ డే వ్లాగ్లో చూపిస్తాను, డే 2లో బాగుంటుంది. ఇంకా అలా చూసుకుంటూ సరదాగా ఇక్కడ ఏంటంటే మన రూమ్ నుంచి బయటకు వెళ్ళాలన్నా బయట నుంచి రూమ్ వరకు రావాలన్నా ఎకరాలు ఎకరాలు నడవాలన్నమాట. మెయిన్ అదే ప్రాబ్లం అండి. ఇక్కడ చూసారా కార్స్, ఇక్కడ ఏంటంటే Hyderabad to Shirdi over night అనమాట. సో చాలామంది కార్స్లో వచ్చేసారు. అండ్ ఇది ఫెస్టివల్ హాలిడేస్ కాబట్టి ఇంకా అండ్ వీకెండ్ కూడా కంటిన్యూషన్ ఉంది, పిల్లలకి కూడా హాలిడేస్ కాబట్టి చాలామంది వచ్చారండి. అసలు అయినా ఫెస్టివల్స్తో సంబంధం లేదు, షిరిడీలో తరచూ జనాలు ఉంటూనే ఉంటారు కంటిన్యూగా. మహారాష్ట్ర అటు వాళ్ళు కూడా ఉంటారు కదా, నార్త్ ఇండియన్స్ వాళ్ళు కూడా వచ్చేస్తారనమాట. ఇక మనం కూడా హాలిడేస్ కదా అని చెప్పేసి మనము సో కంటిన్యూగా వచ్చేవాళ్ళు కూడా కంటిన్యూగా వస్తూనే ఉన్నారు.
సో ఇలా అనమాట. ఇంకా ఇలా రోడ్డు మీదకి వచ్చేసాము. ఇంకా టిఫిన్ అయితే ఏమీ తినలేదండి, ఎందుకు ఇంకా అక్కడ డిన్నర్ పెడుతున్నారు కదా, మళ్ళీ బయటే పడతాయో లేదో అని చెప్పేసి ఇక మళ్ళీ బయటకు వచ్చేసి ఇంక ఇక్కడ టూర్స్ అండ్ ట్రావెల్స్ మాట్లాడేసుకున్నాం నెక్స్ట్ డేకి. సో నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్ళాం ఏంటి అనేది మొత్తం మీకు చెప్తాను. సో ప్రైజెస్ కూడా ఎంత తీసుకున్నారు ఏంటి అనేది కూడా రేపటి వ్లాగ్ డే 2 వ్లాగ్లో షేర్ చేస్తా, ఓకేనా.